ఉమ్మడి కృష్ణాజిల్లా విజయవాడలో కీర్తిశేషులు వంగవీటి మోహన రంగా కుమారుడు రాధాబాబు అస్వస్థకు గురయ్యారని తెలిసి హుటాహుటిన రంగా గారి అనుచరుడు రాధారంగా మిత్రమండలి ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు మచిలీపట్నం కమిటీ సభ్యులతో కలిసి విజయవాడ హెల్ప్ హాస్పిటల్ నందు రాధాబాబును పరామర్శించి రాధాబాబుకి అత్యంత ఆప్త మిత్రుడు సుంకర కిషోర్ ని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఆయనకి ఒక స్టంట్ వేయడం జరిగిందని, ప్రమాదం ఏమీ లేదని వైద్యులు తెలిపారని, ప్రస్తుతానికి ఐసీలో ఉన్నందున ఎవరిని అనుమతించడం లేదని, ఆయనకు ఇబ్బంది కలుగజేయరాదని నాలుగైదు రోజులు అనంతరం పూర్తిగా కోలుకుంటారని తెలియజేశారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు గారు మరియు రంగా గారి అనుచరులైన వడ్డేపల్లి కన్నప్ప గారి భార్య సామరాజ్యం గారు మరియు ఒక అనుచరుడు కుంభ వెంకటేశ్వరరావు గారు కలిసి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పూలమాలలు అలంకరించి ఆయనకు నివాళులర్పించి రాధాబాబు త్వరగా కోలుకోవాలని, ఆయనకు నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తూ కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు.
ఈ రోజున పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎన్నో వేల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి కీర్తిశేషులు మా అన్నగారైన వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన కుమారుడు ఏకైక వారసుడు మా రాధాబాబు మరి ఈ రోజున అనుకోకుండా అస్వస్థకు గురయ్యాడని తెలిసి మచిలీపట్నం నుంచి మా రాధాబాబు ఎప్పుడు కూడా బాబాయ్ పలానా చోట విగ్రహం ఓపెనింగ్ ఉంది, బాబాయ్ పలానా చోట ఉంది మీరు రావాలని చెప్పి ఎంతో ఆప్యాయంగా పిలిచేవాడు. మరి వంగవీటి కుటుంబ సభ్యుడిని అంటారు నన్ను. అలాంటిది వాళ్ళ రాధాబాబు అస్వస్థకు గురయ్యాడని తెలిసి హుటాహుటిని మచిలీపట్నం నుంచి నేను రాధారంగ మీద టీంతో వచ్చాము. అలాగే మొదటి నుంచి రంగా గారి అనుచరుడు కుంభ వెంకటేశ్వరరావు గారు ఆయన, అలాగే మరొక వడ్డేపల్లి సామ్రాజ్యం మా కన్నప్ప అన్నయ్య వదిన, వీళ్ళందరూ కూడా వచ్చి పరామర్శిస్తాకి బాబుని వచ్చాము. మరి బాబుకి ఏం ప్రమాదం లేదు, త్వరగా కోలుకుంటాడని చెప్పి అక్కడ వైద్యులు చెప్పారు. అతనికి రంగ రాధాబాబుకి అత్యంత ప్రాణ స్నేహితుడు సుంకర అంటే నేను బుల్లెట్ ధర్మాన్ని నేను ఎలా తెలుసో సుంకర అంటేనే అందరినీ చిరపరిచితుడు. అలాంటి సుంకర చెప్పడం ఏంటంటే చిన్న స్టంట్ వేశారు, ప్రమాదం లేదు, త్వరగా కోలుకుంటాడని చెప్పి చెప్పారు. మాకు చాలా సంతోషం వేసి ఒకటే చెప్తున్నాం, ఆ మహానుభావుడు రంగా గారు మరి ఆయన ఎక్కడున్నా కూడా ఆయన కొడుకుని కాపాడుకుంటాడని పూర్తి నమ్మకం భరోసా మాకుంది. ఎందుకంటే వేల అభిమానుల గుండెల్లో అభిమానాన్ని సంపాదించుకున్న రంగా గారు, అలాంటిది ఆయన కొడుక్కి కూడా కొన్ని వేల మంది అభిమానులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కాదు భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు. అలాంటిది త్వరగా రాధాబాబు కోలుకోవాలని మనస్ఫూర్తిగా రంగా గారి అనుచరుని, రాధారంగ మీద రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని బుల్లెట్ ధర్మారావు అనే నేను ఈ రోజున మచిలీపట్నం నుంచి వచ్చి అతన్ని పరామర్శించడానికి వచ్చి బాబుని పరామర్శించి మరి త్వరలో కోలుకోవాలని ఆ భగవంతుడు రాధాబాబుకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు బ్రహ్మాండంగా అందరిలో మంచి ఉన్నత పదవులు అలంకరించాలని మరి రాధాబాబు త్వరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రంగా గారు అందరి వాడు, ఒక కులం లేదు మతం లేదు, అన్ని కులాల్లో అభిమానులు ఉన్నారు. ఇవాళ రాధాబాబు అస్వస్థ గురయ్యాడని రాష్ట్రం నుంచి నలుమూల నుంచి ఎన్నో రకాలుగా నాకు ఫోన్లు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చాలా మంది కూడా రాధాబాబుని పరామర్శకు వచ్చారు. కానీ డాక్టర్లు ఎవరు కూడా రావద్దు, దయచేసి ఒక నాలుగు రోజులు బాబు రెస్ట్ కావాలన్నారు. దయచేసి ఒక వారం రోజులు ఎవరు కూడా మరి అతను ఇబ్బంది పెట్టుకోకుండా ఉండాలని కోరుకుంటున్నాం మేము. మరి త్వరలోనే రాధాబాబు మళ్ళీ కోలుకుని మళ్ళీ రంగా గారి ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్తూ మళ్ళీ చలాకీగా మనందరిలో కలుపుకుని మనందరం కలుపుకుని ముందుకెళ్తామని పూర్తి నమ్మకం నాకుంది. కేవలం ఆ రంగా గారి ఆశీస్సులు ఉన్నంతకాలం రాధాబాబుకి ఎటువంటి ఇది లేదు. రంగా గారి అభిమానులు ఆయనకు అండగా ఉన్నంతకాలం ఈ ఎటువంటి పరిస్థితుల్లో రాధాబాబుకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదని రాధారంగమిత్ర అధ్యక్షుడిగా నేను భరోసా ఇస్తూ పూర్తిగా ఆయన వెన్నంటే ఉంటాం. సావో రేవో ఆనాటి నుంచి రంగా గారి కుటుంబంతోనే ఉన్నాం. ఈనాడు రాధాబాబుకి ఇలా తెలిసి మేము రా వచ్చినందుకు మరి రాధాబాబుని పరామర్శకు వచ్చిన మా చాలా మాకు చాలా నిర్ఘాంతపోయాము. మరి చిన్న వయసు, మరి ఇలాంటిది రాధాబాబు ఈ విధంగా అస్వస్థకు గురయ్యడం తెచ్చి మేము చాలా చింతించాం. ఏదేమైనా భగవంతుడు మరి మంచిగానే ఆయనకి ఆరోగ్యం ప్రసాదిస్తున్నాడు. అతనికి ఏం ప్రమాదం లేదు. చక్కగా చాలా సుఖ సంతోషాలతో హ్యాపీగా మళ్ళీ నాలుగైదు రోజులు అందరిని కలుస్తాడని చెప్పారు. కాబట్టి రంగా గారే ఆ కుమారుని బతికించుకోవాలని, అన్నయ్య నీ కుమారుని నువ్వే బతికించుకోవాల్సిందిగా ఈ ఒక్క బుల్లెట్ ధర్మాన్ని నేను పదే పదే ప్రార్థిస్తున్నాను.